అటు ఇక బాలి జనసేన పార్టీలో అఫీషియల్గా చేరిపోయారు కొద్దిసేపటి క్రితం ఇప్పుడు ఆ కార్యక్రమంలో భాగంగానే నాదన్ల మనోహర్ మాట్లాడుతున్నారు లైవ్లో చూస్తున్నాం వైసీపీని వీడి ఆ మేరకు ఒక లేఖ రాసిన బాలినేని ఇక మొన్ననే పవన్ కళ్యాణ్ ని కలిశారు జనసేనలో చేరుతున్నట్లు చెప్పారు అయితే ఇప్పుడు అఫీషియల్గా జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు బాలినేని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయనకు కండువా కప్పి అదేవిధంగా దేవి విగ్రహాన్ని ఇచ్చి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు సో జనసేనికలో చేరిక చేరికలు జరుగుతున్నాయి బాలినేని అదేవిధంగా సామినేని ఉదయభాను కిలారి రోసయ్య కూడా చేరుతున్నారు పవన్ సమక్షంలో జనసేనలో ఈ చేరికలు జరుగుతున్నాయి మనం లైవ్లో చూస్తున్నాం ఈ మధ్య కాలంలోనే వైసీపీకి రాజీనామా చేస్తారు బాల్యని అక్కడ జనసేన పార్టీలో చేరుతున్న మిగతా రవి యాదవ్ గారు ఈయన శ్రీగంధం చెట్లను పెంచుతూ కోర్ట్లలో సంపాదిస్తున్నారు మీరు వారి నుండి నేర్చుకోవాలా అయితే ఫ్రీడమ్ మ్యాప్ని డౌన్లోడ్ చేసుకోండి కీలక నేతల్ని కూడా మనం చూస్తున్నాం ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చారు ఆయా నేతల అనుచరులు కార్యకర్తలు అభిమానులు బాల్యుని శ్రీనివాస్ రెడ్డి అదేవిధంగా స్వామినుని ఉదయభాను అలాగే ఖిలారి రోసయ్య వీరు ఇవాళ జనసేన పార్టీలో చేరుతున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు ఆ టైంలో ఒకసారి మనం విజువల్లో చూస్తున్నాం ఇంట్రెస్టింగ్ వాళ్ళు పూల మొక్కల్ని తీసుకొచ్చారు ఇంకా బొకేలు తీసుకురాకుండా లేకపోతే ఇంకా వేరేమో లేకుండా పూల మొక్కల్ని తీసుకొచ్చారు అదేవిధంగా అమ్మవారి విగ్రహాలు కూడా పవన్ కళ్యాణ్కి ఇవ్వడం మనం చూస్తున్నాం ఒక ఆసక్తికర సన్నివేశం మనకు అక్కడ కనిపిస్తోంది సో అలాగే జనసేనలో పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ కూడా చేరారు ఒక పూల మొక్కని పవన్ కళ్యాణ్కి కానుకగా ఇస్తుండడం బహుమతిగా ఇస్తుండడం మనం చూస్తున్నాం ప్రస్తుతం కిలారి రోజయ్య జాయిన్ అవుతున్నారు అఫీషియల్గా జనసేన పార్టీలోకి అదేవిధంగా సామినేని ఉదయభాను కూడా జనసేన పార్టీలోకి వస్తున్నారు సో ఈ నేతలతో బలమైన అనుచరగరము అభిమానగరమున్న ఈ నేతలు ఉన్నారు ఒక్కొక్కరు కూడా ఆంజనేయ స్వామి విగ్రహం లేదా అమ్మవారి విగ్రహం లేదా ఫోటోలు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నారు సో చాలా కీలకమైన నేతలు అభిమాన గలం ఆ తర్వాత చాలామంది అనుచరుల అనుచరుల బలం కూడా ఉన్న నేతలు కాబట్టి వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారందరికీ పార్టీ కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు రాజకీయ నాయకులే కాకుండా పారిశ్రామికవేత్తలు కూడా జనసేన పార్టీలో చేరుతున్నారు సో ఈ మధ్య మనం చూస్తున్నాం జనసేనలోకి చేరికలు ఎక్కువయ్యాయి సో మెయిన్గా నేతలందరి బాలినేని ఒక అనూహ్య నిర్ణయం వైసీపీని విడిచిపెట్టి ఒక లేఖ రాసి ఎవరి మీద వ్యక్తిగత విమర్శలు చేయకుండా నేను విడిచిపెడుతున్నానని చెప్పి రాసి తర్వాత మరి ఎక్కడికి చేరుతారు అని ఒక పెద్ద చర్చ నడిచింది తర్వాత కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ని కలిశారు ఇక ఇవాళ అఫీషియల్గా జనసేన పార్టీలో చేరుతున్నారు ఈ చేరికలన్నింటికి అక్కడే నాదళ్ల మనోహర్ ఉన్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు ఇక ఈ నేతలతో పాటు భారీగా తరలివచ్చారు కార్యకర్తలు అభిమానులు సో జనసేన పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు పవన్ సమక్షంలో జనసేనలో చేరారు బాలినేని అదేవిధంగా సామినేని ఉదయభాను అలాగే కిలారి రోసయ్య ఇక వైఎస్ఆర్ పార్టీని విడిచిపెట్టారు జనసేనలో చేరుతున్నారు జనసేనలో పారిశ్రామికేత్త కంది రవిశంకర్ కూడా చేరారు వీరందరికీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు पवन कल्याण